ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ ఈనాడు పేపర్ పేపర్ చూస్తే అది పేపరా టాయిలెట్ పేపరా, అదే టాయిలెట్ పేపర్కు ఎక్కువ, చెత్త ఏంది? టిష్యూ పేపర్కు తక్కువ. పేపరా పేపర్ పెట్టిన పీడ రైతులందరూ ఆనందంగా కేరింతలు కొడుతున్నారంట, బ్రహ్మాండంగా రైతులకు రేటు ఉంది. రైతులకు రేటు లేక వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు రైతులకు రేట్లు రాకనే నువ్వు పన్నెండు రూపాయలు డిక్లేర్ చేసినావు, నాలుగు రూపాయలు నువ్వు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాలని చెప్పి నువ్వు అట్లీస్ట్ ప్రకటన ఇచ్చినావు. ఇచ్చింది ఇచ్చిన కథ దేవుడు ఎరుగు, కానీ ప్రకటన అయితే చేసిన రేట్ లేకనే కదా. కానీ మళ్ళీ ఈనాడు రాస్తాడు బ్రహ్మాండమైన రేట్లతో రైతులు కేరింతలు కొడుతున్నారు. ఇన్ఫాక్ట్ రైతులందరూ మామిడి పన్ను నా మీద ప్రొటెస్ట్తో చేసినారని రాస్తాడు. వాడు. ఏమన్నాడు ఈనాడు పేపరా పేపర్ పట్టిన పీడనా అదేమన్నా వాళ్ళు పాపం మామిడి పనులు రైతులు రోడ్డు మీద చేసి నా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఇన్ఫాక్ట్ వాళ్ళు రైతులు మామిడి పనులు రోడ్ల మీద వేసినందుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.